హాయ్ అండి, నమస్తే, welcome to our channel. నేను మీ నివాస్ వాల్మీకి. ఈరోజు టాపిక్ ఏంటంటే, Namecorrection చేయించుకున్నాక లేదా నేమ్ చేంజ్ చేసుకున్నాక ఎన్ని రోజులకి సక్సెస్ వస్తుంది అనేది. దీనికంటే ముందు మీకు ఒక విషయం తెలియాలి. మీరు దయచేసి ఎవరెవరో ఇచ్చే అనౌన్స్మెంట్ని చూసి, సక్సెస్ స్టోరీలు చూసి, వారికి అక్కడ బాగుంది, వీరికి ఇక్కడ బాగుంది, బిల్ క్లింటన్కి అందుకు బాగుంది, చిరంజీవికి ఎందుకు బాగుంది, నాకు కూడా బాగుండాలి, నాకు కూడా బాగుంటుంది అని వెళ్ళి మోసపోవద్దు. అలాగే మీకు నేమ్ కరెక్షన్తో పాటు వాళ్ళు బిజినెస్ పాయింట్గా వ్యాపార దృక్పథంతో స్టోన్స్, రుద్రాక్షలు కూడా అంటగడితే అవి కూడా తీసుకొని మోసపోవద్దు. స్టోన్స్, రుద్రాక్షలు మంచివేనండి, చెడ్డవి కాదు. అయితే సంపూర్ణంగా Namecorrection చేయగలిగితే వాటి అవసరము లేదు. వాటిని తెచ్చుకుంటే మీకు లాభం కంటే నష్టం ఎక్కువే ఉంటుంది, వాటిని కనుక కరెక్ట్గా మీరు మెయింటైన్ చేయలేకపోతే. అది ఎలా మెయింటైన్ చేయాలి ఏంటనేది నేను ఇంకొక వీడియోలో మీకు చెప్తాను. కాబట్టి Namecorrection 100% చేయగలిగితే వాళ్ళు ఏది కూడా అవి పెట్టుకో ఇవి పెట్టుకో అనాల్సిన అవసరం లేదు. దయచేసి వాటికి మీరు మోసపోయి ఇంకా అనర్థాలు కొని తెచ్చుకోవద్దు. ఓకే, సరే, ఇప్పుడు Namecorrection చేయించుకున్నాక ఎన్ని రోజులకు result వస్తుంది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. అంటే వారికి ఉన్నటువంటి నెగిటివ్ను బట్టి అది ఉంటుంది. అంటే దీన్ని ఎలా చూడాలి? మీ యొక్క బేసిక్ చార్ట్ను బట్టి ఇది అర్థమవుతుంది. మీకు మీరు తెలుసుకోవడానికి వీలయ్యేటువంటి కొన్ని సిమ్టమ్స్ చెప్తాను. వాటిల్లో ఒకటేంటంటే, ఎవరి పేరులో అయితే బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయో, ఒక బ్యాడ్ నెంబర్ ఉందా, రెండు బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయా, మూడు బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయా? ఒక బ్యాడ్ నెంబర్ ఉన్న వాళ్ళకి కొంతకాలం పడితే రెండు బ్యాడ్ నెంబర్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ కాలం పడుతుంది రెక్టిఫై అవ్వడానికి. అలాగే ఇంకా ఎక్కువ బ్యాడ్ నెంబర్స్ ఉంటే ఇంకా ఎక్కువ పడుతుంది. నెక్స్ట్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ కనుక మీరు గమనించినట్లయితే ఆ ప్యాటర్న్లో 4 డిజిట్స్ ఉంటాయి. డేట్లో ఒకటి, మంత్లో ఒకటి, ఇయర్లో ఒకటి, డెస్టినీలో ఒకటి. ఈ 4 డిజిట్స్లో కూడా ఏ రెండు తీసుకున్నా డెడ్ యాంటీ నెంబర్స్ అయి ఉండకూడదు. డెడ్ యాంటీ నెంబర్స్ అంటే జన్మపగ సంఖ్యలో అయి ఉండకూడదు. సో మీకు అవి తెలియాలి కదా ఏమిటో, అవేంటో చెప్తాను. డెడ్ యాంటీ నెంబర్స్ లేదా జన్మపగ సంఖ్యలు ఏమిటి అంటే 1కి 6, 1కి 7, 2కు 9, 3కి 8, 3కి 7, 4కు 7, 5కు 6. ఇవన్నీ డెడ్ యాంటీ నెంబర్స్. అయితే వాటిని రివర్స్లో కూడా డెడ్ యాంటీ. అయితే ఒక్క 5 6కు తప్ప, అంటే 5కి 6 డెడ్ యాంటీ కానీ 6కి 5 యాంటీ కాదు. ఇక పైవన్నీ కూడా రివర్స్లో చూసుకున్నా కూడా డెడ్ యాంటీయే. సో ఈ 16 17 29 37 38 47 అనేవి ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఎన్ని ఉంటాయో అంత ఎక్కువ వారికి నెగిటివ్ ఉంటుంది.
ఇది ఒకటి నెగిటివ్ ఉండే అంశం. ఇంకొక అంశం ఏంటంటే ఎవరి డేట్ ఆఫ్ బర్త్లోనైతే, డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ కాదండి, డేట్ ఆఫ్ బర్త్లో అయితే 3, 5, 6 ఈ మూడు ఉండవో వారికి ఎక్కువ నెగిటివ్ ఉంటుంది. ఎందుకంటే 3, 5, 6 ఎవరికైతే ఉంటాయో వారు పుట్టుకతోనే ధనవంతులు అవుతారు. గోల్డ్ స్పూన్తో పుట్టామంటారు కదా, అలా. ఎందుకంటే 3 అంటే లక్ నెంబర్, డివైన్ నెంబర్ అంటారు. అంటే అదృష్టం, అంటే పుట్టుకతోనే అదృష్టం ఉన్నట్టు ఉంటే. నెక్స్ట్ 5 ఉంటే ప్లానింగ్ నెంబర్, పర్ఫెక్ట్ ప్లానర్ అవుతారు. 6 ఉంటే మనీ నెంబర్, డబ్బు ఉంటుంది ఎప్పుడు. ఈ మూడు గనక ఉంటే వారికి నెగిటివ్ ఉండదు. ఆ మూడు గనక లేకపోతే, ఒకటి లేకపోతే కొంత నెగిటివ్, రెండు లేకపోతే కొంత నెగిటివ్, మూడు లేకపోతే కొంత నెగిటివ్. ఇది నెగిటివ్ చూసుకునే విధానం. ఈ యొక్క అంశాలు అంటే బ్యాడ్ నెంబర్స్, తర్వాత 3, 5, 6, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లో డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఇవి. నెక్స్ట్ హెల్త్కు సంబంధించి వచ్చేసరికి కూల్ నెంబర్స్ లేకుండా ఉండటం, అంటే 3 6, 3 6 అనే కూల్ నెంబర్స్ ఉన్నా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అది నెగిటివ్నే. తర్వాత 2 8 ఇవి ఎక్కువ లేకుండా ఉండటం, అసలు లేకుండా ఉండటం. ఈ 2 8 కనుక ఎన్ని ఉంటే వాళ్ళకి అంత నెగిటివ్ ఉంటుంది ఎక్కువ. తర్వాత అవి లేని వాళ్ళకి నెగిటివ్ ఉండదు. ఇప్పుడు బ్యాడ్ నెంబర్స్ లేకుండా ఉండి పేరులో, డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లో డెడ్ యాంటీ కాంబినేషను లేకుండా ఉండి 3, 5, 6 మూడు నెంబర్స్ ఉండి 2 8లు లేకపోతే వారికి 30% మాత్రమే నెగిటివ్ ఉంటుంది. అప్పుడు ఆ నేమ్లో బ్యాడ్ నెంబర్స్ లేకుండా చూస్తే అప్పుడు వాళ్ళకి కేవలం ఒక్క కోర్సు కంప్లీట్ అయ్యేసరికే రెక్టిఫై అవుతారు. అలా కాకుండా నేమ్లో బ్యాడ్ నెంబర్స్ ఎలాగో ఉంటాయి, దాన్ని తీసేస్తే 3, 5, 6లో ఒకటో రెండో మూడో లేకుండా, కానీ డెడ్ యాంటీ కాంబినేషన్స్ లేకుండా మరలా అలా ఉండగలిగితే 50% నెగిటివ్ ఉంటుంది. అంటే మినిమం 2 కోర్సు రాయాల్సి వస్తుంది వాళ్ళు 2 కోర్సు రాసిన తర్వాత. అలా కూడా కాకుండా 3, 5, 6 లేవు, డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉన్నాయి, బాగా రెండు జతలు డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉన్నాయి ప్యాటర్న్లో. ఇటు పక్కేమో డేట్ ఆఫ్ బర్త్లో ఈ నేమ్లో నెగిటివ్ బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయి, ఇటువైపు ఏమో నేమ్లో బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయి, తర్వాత 2 8లు కూడా ఉన్నాయి. ఇలా ఉన్న వాళ్ళకి 100% నెగిటివ్ ఉంటుందండి, 100%. వీళ్ళకి ఎన్ని కోర్సులు అయితే ప్రిపేర్ చేస్తామో అన్ని కోర్సులు కంప్లీట్ అయ్యేంత వరకు నెగిటివ్ తగ్గదు. అయితే మనం రాయడం స్టార్ట్ చేశాక కేవలం కొన్ని రోజులకే మార్పు అనేది మొదలవుద్ది. ఎవరికైనా ఎంత నెగిటివ్ ఉన్న వాళ్ళకైనా మార్పు అనేది ఆ యొక్క నెగిటివ్ ఉండే మోతాదును బట్టి మొదలవుద్ది. అది మీ యొక్క మనసుకు అర్థమవుద్ది. దీన్ని మీరు షేర్ చేసుకుంటూ ఉండాలి న్యూమరాలజిస్ట్తో. షేర్ చేసుకుంటూ ఉంటే అతనికి ఇంకా ఏం చేయాలి రెమెడీస్ అనేది అర్థమవుద్ది.
రెమెడీస్ అంటే మిమ్మల్ని ఖర్చు పెట్టే రెమెడీస్ కాదండి, మిమ్మల్ని ఖర్చు పెట్టకుండా ఇంకా త్వరగా ఇంప్రూవ్ చేయడానికి ఏం చేయాలని చూడాలి. ఫీజు ఒక్కసారి పే చేయాలండి. ఇక మీ గ్రోతింగ్ వచ్చేంత వరకు ఆ న్యూమరాలజిస్ట్ మీకోసం పనిచేయాలి. అలాంటి న్యూమరాలజిస్టే మీరు ఎంచుకోవాలి. ఈ విధంగా ఆ యొక్క నెగిటివ్ ఉండేటువంటి మోతాదును బట్టి, మీరు రాసేటువంటి కాన్ఫిడెంట్ను బట్టి, ఆ రాసేటువంటి సిస్టమ్ను బట్టి ఒక కోర్సులో తగ్గిపోతుందా, రెండు కోర్సులో మార్పు వస్తుందా, మూడు కోర్సుల్లో మార్పు వస్తుందా అనేది అర్థమవుతుంది. ఇది ఒక విషయం. ఇంకోటి ఏంటంటే, ఇది మీ దగ్గర నుంచి. ఇప్పుడు న్యూమరాలజిస్టుల వైపు నుంచి ఏంటంటే ఎన్ని కోర్సులు రాయమంటారో వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ కూడా పెద్ద దారుణమైన సంఘటనలు ఉన్నాయి. చాలామంది నా దగ్గరకు వచ్చే కస్టమర్స్, నేను ఈ విధంగా నేమ్ చేంజ్ చేసుకున్నానండి పలాని పర్సన్ దగ్గర, ఇన్నిసార్లు రాయమన్నారు, రాశాను, ఏం మార్పు లేదు, ఇంకా బాగా ఇబ్బంది అయింది అంటారు. నేను అది పరిశీలిస్తే వాళ్ళు ఎన్నిసార్లు రాయమంటారో ఆ సంఖ్య వీళ్ళకి యాంటీగా ఉంటుంది. అంటే కనీసం అది వీళ్ళకి యాంటీగా ఉంటుంది అని కూడా గుర్తించలేని పరిస్థితిలో ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళు మీ యొక్క పూర్తి కంప్లీట్ చార్ట్ని పరిశీలించట్లేదు. మరి వాళ్ళకి టైం లేక పరిశీలించట్లేదా, లేకపోతే ఇంకేదైనా కారణాలతో పరిశీలించట్లేదా అనేది వాళ్ళ విఘ్నతకే వదిలేద్దామండి. ఇప్పుడు 25లో అంటే డెస్టినీ 5 ఉండి 1357 వాళ్ళకి హార్మోని ఉంటాయి కాబట్టి ఆ 1357లో 7కి సంబంధించి 25లో నేను మీకు నేమ్ ఇచ్చాను. 25లో నేను మీకు నేమ్ ఇచ్చినప్పుడు దీన్ని డైలీ 25 సార్లు రాయండి, 25 రోజులు రాయండి అంటాను. ఇది కరెక్టా కాదా మీకే తెలియాలి, ఇది నేర్చుకోవాలి మీరు, ఇది చిన్న విషయమే. రోజు 25 సార్లు రాయండి, 25 రోజులు రాయండి. ఈ 25 ఇంటూ 25 ఎంతో చూడండి, 625. ఈ 625లో 6 2 5 కూడండి, 13 అంటే 1 3 కూడితే 4 వచ్చింది. చూసారా, మీ యొక్క డెస్టినీ 5, మీ యొక్క హార్మోనిస్ 1357, మీ నేమ్ టోటల్ 25. 25 అంటే 7లో ఉంది, ఓకే. కానీ 25 నుంచి 25 రోజులు రాయమంటే 25 నుండి 25 4లో ఉంది. ఈ 4 అనేది మీ యొక్క హార్మోని యొక్క 7కి యాంటీ. ఎలా మీకు మంచి జరుగుతుంది? జరగదు. సో ఇది మీరు చూసుకోవాలి, మీ హార్మోని బట్టి దీన్ని చూసుకొని మీరు క్వశ్చన్ చేయాలి సదరు న్యూమరాలజిస్ట్ని. మరి ఎలా రాయాలి? ఇప్పుడు 30లో పెట్టామనుకోండి, మీ పేరుని 30లో పెట్టాం, 70 సార్లు రాయమన్నాను నేను. అప్పుడు మీరు 30 ఇంటూ 70 చూడండి, 2100. మరి 2100లో 2 + 1 + 0 + 0 అంటే 3 వస్తుంది కదా, 3 మీ హార్మోని ఉందిగా, ఇది కరెక్ట్. డైలీ 30 సార్లు 70 రోజులు.
మరి ఇది ఎన్ని కోర్సులు రాయాలి? ఇక్కడ కూడా తప్పు చేస్తున్నారు. మళ్ళీ ఏది పడితే అది ఇన్నిసార్లు రాయండి, ఇన్ని కోర్సులు రాయండి అంటున్నారు. ఇక్కడ కూడా మరలా మీరు 30 ఇంటూ 70ని హెచ్ వేస్తే ఎంత వచ్చింది? 2100 వచ్చింది కదా. ఆ 2100ని ఏ అంకె పెట్టి మీ హార్మోనీలో ఏ అంకె పెట్టి హెచ్ వేస్తే మళ్ళీ మీ హార్మోనీ వస్తుందో అన్ని కోర్సులు రాయాలి. ఉదాహరణకి 5 కోర్సులు రాయొచ్చా చూడండి. 2100 ఇంటూ 5 105 వస్తుంది, అంటే 10,500 వస్తుంది. సో 6 అది రాయకూడదు. మరి 3 కోర్సులు రాయొచ్చా? ఎంత వస్తుంది? 2100ని 3తో హెచ్ వేస్తే 6300, అంటే 9 వస్తుంది. సో అది మీ యొక్క హార్మోనీలో లేదు, లేకపోయినా మీకు యాంటీ కాదు కాబట్టి రాయొచ్చు. తర్వాత 7 కోర్సులు రాస్తే డైలీ 30 సార్లు 70 రోజులు ఒక కోర్సు, అప్పుడు మొత్తం హెచ్ వేసుకుంటే 2100 వచ్చింది. మరి 7 కోర్సులు రాస్తే 7 ఒకట్ల 7, 7 14, అంటే 14,700. అప్పుడు 1 + 4 + 7 ఎంత వస్తుంది? 12, 12 1 + 2 3 వస్తుంది. ఎగ్జాక్ట్లీ సరిపోతుంది. అంటే మీకు ఏం ప్రిఫర్ చేయాలి నేను? 1357 మీ హార్మోన్ అయితే డైలీ 30 టైమ్స్ రాయండి, 70 డేస్ రాయండి. ఇది ఒక కోర్సు. ఒక కోర్సు అయిపోయాక 2 రోజులు గ్యాప్ ఇవ్వండి, ఇలాంటివి మొత్తం 7 రాయండి అని చేయాలి. అప్పుడే మీకు అది ఉపయోగపడుతుంది. ఈ యొక్క ప్రాథమిక నాలెడ్జి మీకు ఉండాలి. సో ఇదండి, అంటే ఎవరికి ఎంత నెగిటివ్ ఉంది అన్న దాన్ని బట్టి ఆ తొందరగా ఎంత తొందరగా ఆ యొక్క పాజిటివ్ ఫోర్స్ వచ్చి మీకు మంచి జరుగుతుందని తెలుస్తుంది. అలాగే సదరు న్యూమరాలజిస్ట్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ని బట్టి కరెక్ట్గా ఇస్తున్నాడా రాంగ్ ఇస్తున్నాడా అన్న దాన్ని బట్టి కూడా మీ యొక్క అభివృద్ధి ఆధారపడి ఉంటుంది.